Welcome to Expert Online Academy. ఈరోజు మన క్వశ్చన్ ఏంటి సార్ అంటే, what is the first newspaper in India అని చెప్పేసి అంటున్నారు సార్. సో ఒకసారి ఆప్షన్ చూద్దాం. So first option, so Bengal news అంటున్నారు సార్. మరి న్యూస్ పేపర్లో అనేది బెంగాల్ న్యూస్ అనేది కాదు కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్ నాన్న. సో the Hindu అని చెప్పేసి అంటున్నారు. సో the Hindu paper మనకి ఎప్పుడు సార్ ఇదంటే సో 1878. సో దీని యొక్క ఫౌండర్ ఎవరు నాన్న మనకనంటే, so founder of Subrahmanyam. So Subrahmanyam Iyer గారండి, సుబ్రహ్మణ్యం అయ్యర్ అండ్ వీర రాఘవయ్య చారి గారు కూడా మనకి దీని యొక్క ఫౌండర్స్ చూస్తాం. So next Amrit Bazar. So Amrit Bazar మనకి ఎప్పుడు నాన్న అంటే 1868 నాన్న. సో 1868లో అమృత్ బజార్. సో మరి ఫౌండర్ ఎవరు నాన్న దీనికనంటే, so founder of Shishir, so Shishir Kumar Ghosh, Shishir Kumar Ghosh. Next అదేవిధంగా మోతీలాల్, సో మోతీలాల్ ఘోష్ వీరికి ఫౌండర్. సో ఇక్కడ మనకి the Hindu paper ఏంటి సార్ అంటే, సో ఇండియాలో సో హైయెస్ట్ మరి పాపులర్ ఇంగ్లీష్ పేపర్ ఏంటంటే సార్ మనకి the Hindu paper అని చెప్పేసి అంటాం. సో అమృత్ బజార్ ఎవరు సార్ అంటే 1868 శిశిర్ కుమార్ ఘోష్. ఇక లాస్ట్ మనకి ఆప్షన్ ఏంటి సార్ అని అంటే, so Bengal Gazette. So Bengal Gazette ఎప్పుడు నాన్న అంటే సో 1780, 1780. సో మరి దీని యొక్క ఫౌండర్ అన్నానంటే James Augustus Hicky. So James Augustus Hicky దీని యొక్క ఫౌండర్ అన్నాను. ఒకసారి మనకి ఇయర్స్ బేస్ చేసుకుని ఒకసారి చూస్తే, so the Hindu 1878, Amrit Bazar 1868, so Bengal Gazette 1780. So కాబట్టి ఇందులో ఫస్ట్ పేపర్ ఏం చెప్తాం సార్ అంటే, సో Bengal gazette భారతదేశంలోనే మొట్టమొదటి వార్తాపత్రిక ఏంటి సార్ అంటే 1780లో సో Bengal gazette అని చెప్పేసి అంటారు సార్. ఆన్సర్ ఏంటి సార్ మనకంటే సో Bengal gazette నాన్న. సో thank you sir. ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా మన ఎక్స్పర్ట్ ఆన్లైన్ని విజిట్ చేసి చూడండి. సో thank you నాన్న.